మనసు సీరియల్ చూస్తున్న రిషి సార్ ఫ్యాన్స్, అలానే రిషి సార్ అంటే ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళ అందరూ కూడా Lucky Media ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. Lucky Media ఛానల్లో రిషి సార్ గురించి ఏదైనా అప్డేట్ వచ్చిందంటే అది జెన్యూన్ అని అందరికీ అర్థమైంది. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి కూడా రిషి సార్ రీఎంట్రీ ఉండదు అనేసి రిషి సార్ సీరియల్లో చేసిన కొంతమంది చెప్పినా కూడా నేను మాత్రం రిషి సార్ రీఎంట్రీ ఉంటుందని మీకు ఫస్ట్ నుంచి చెప్పాను. సో నేను చెప్పింది నిజమైంది కదా. రిషి సార్ రీఎంట్రీ ఇవ్వడంతో Lucky Media చెప్పింది నిజమని ప్రతి ఒక్కరు కూడా ఊహించారు. సో మీ అందరికీ రిషి సార్ రీఎంట్రీ సందర్భంగా ఒక గివ్ అవేని ఇస్తున్నాను. ఆ గివ్ అవే గెలుచుకోవాలి అనుకుంటే రేపు సాయంత్రం 6ంటికి లైవ్లో జాయిన్ అవ్వండి. అలానే నేను ఇచ్చే బ్యూటిఫుల్ గివ్ అవే ఎక్కడో చిన్న షాప్లో కొని తీసుకొచ్చింది కాదండి. నేను ఎలా కొనుక్కుంటానో, నా కోసమైతే ఎలా చూసుకుంటానో, సో అలానే ఒక మంచి క్వాలిటీ ఉన్న గివ్ అవే తీసుకున్నాను మీ అందరి కోసం. సో ఆ ఒక్క గివ్ అవే గెలుచుకునే అదృష్టవంతులు ఎవరో కానీ రేపైతే 6ంటికి నా లైవ్లో జాయిన్ అయిపోండి.